11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు గత 11 సంవత్సరాలుగా ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని చాలా ఘనంగా వివిధ రాష్ట్రాల్లో, వివిధ నగరాల్లో చేసుకోవడం మనం ఇప్పటివరకు చూసాం. అలాంటిది ప్రపంచం మొత్తం యోగా గురించి భారత్ వైపు చూస్తే భారతదేశం ఈరోజు విశాఖ నగరం వైపు చూస్తుంది. ఆ ఖ్యాతి మనకు దక్కినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుందని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా ఎంతమంది సచివాలయ సిబ్బంది కానీ, ఎంతమంది వాలంటీర్ల వ్యవస్థ కానీ మనకి దూరంగా ఉన్నా కూడా ఈరోజు స్వచ్ఛందంగా ప్రభుత్వ పిలుపు మేరకు ఆరోగ్య పరిరక్షణలో భాగంగా ఈరోజు ప్రజలందరూ స్వచ్ఛందంగా ఈరోజు రావడం జరిగింది. ఇక్కడే మేము మా వార్డులో 73వ వార్డులో ఈ పర్టికులర్ బూత్ పరిధిలో దాదాపు 5 బస్సులు పెట్టాం. 5 ఫిల్ అయిపోయినాయి. ఇప్పుడు 6వ బస్సు గురించి వెయిట్ చేస్తా ఉన్నాం. అంటే ప్రజలు ఎంత స్వచ్ఛందంగా వస్తున్నారు అన్నదానికి వీళ్ళే నిదర్శనం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్య పరిరక్షణలో తమ వంతు రేపు పొద్దున ఈ రోజు దీర్ఘకాలీన వ్యాధులైన బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, లేదా ఆరోగ్య సమస్యలు కూడా యోగాసనాల ద్వారా మనకి అలాంటి రోగాలు దరిచేవని చెప్పేసి ఈరోజు చాలా మంది నిపుణులు చెప్తున్నారు. అవగాహన పెరిగి ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ యోగాసనాలకు ముందుకు వస్తున్నారు. దీనికి నిదర్శనమే ఈరోజు ఇంతమంది ఇక్కడ వెయిట్ చేయడం. అలాగే ఈరోజు గిన్నీస్ బుక్ రికార్డ్స్ లో విశాఖ నగర వాసులు తమ పేరు లిఖించుకోబోతున్నారు. మా అందరికీ అది గర్వకారణంగా ఉంది. ఈ యొక్క ఇంత మహత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, అలాగే ఇక్కడ గవర్నమెంట్ సిబ్బందికి అందరికీ కూడా 73వ వార్డు కూటమి తరపున, తెలుగుదేశం పార్టీ తరపున ధన్యవాదాలు.